హాయ్ అందరికీ. చదువుల రాణి అమ్మ జ్ఞానానికి దేవత. ఆ బాసరాంబ సరస్వతీదేవి పైన చిన్న పద్యము. చదువుల రాణి నిన్ను ఆశ్రయించితినమ్మ, చదువు సాగించవమ్మ, చక్కని నయనాలు నాకు విప్పించుడు, పంచరంగుల పూల పూజ చేసెదనమ్మా, నిదుర రానీయకమ్మా ఓ పలుకులమ్మ, జ్ఞానశక్తిని శక్తివి నీవై వాణి ప్రగతికి దీవించి జ్ఞానశక్తిని ఇవ్వవమ్మ ఓ బాసరాంబ శ్రీ సరస్వతీదేవి, నీ పాదపద్మములకు మనస్ఫూర్తిగా నమస్కరించెదను. ఈ బీద బిడ్డను నాయందు దయతలిచి చదువు సాగించవమ్మ సరస్వతమ్మ. ఈ పద్యము పిల్లలు పెద్దలు అందరూ నేర్చుకుంటే ఎవరికైనా జ్ఞానం అవసరమే. ఆ జ్ఞాన ప్రసన్నాంబని ఈ జ్ఞానాన్ని ఇవ్వమని కోరడము. నేను బీదదాన్ని, జ్ఞానంలో నాకు జ్ఞానాన్ని ప్రసాదించు అమ్మా అని కోరడము. ఎంత జ్ఞానవంతులైనా జ్ఞానంలో ఒక విషయంలో ఏదో ఒక విషయంలో ఒక విషయం వస్తే ఇంకో విషయం ఇంకోటి రాదు, ఒక పని వస్తే ఇంకో పని రాదు. అందుకే అమ్మను ఎల్లవెల్లలా నాకు ఏ ఏ జ్ఞానం ఏ టైంకి అవసరమో ఆ జ్ఞానం ఇవ్వమ్మా అని కోరడము. ఇలా స్తుతి చేయడం వల్ల మనకి ఏ జ్ఞానం ఏ టైంకి రావాలో ఆ టైంకి వస్తుంది, ఆ అమ్మ మనకి ఇస్తుంది. Thank you for watching.